హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ మొక్కజొన్న గారెలు. ఈ మొక్కజొన్న గారెల్ని మనం నాటు మొక్కజొన్నలతో తయారు చేసుకుంటామండి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటాయి ఈ గారెలు. ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవు కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతాయి. ఈ మొక్కజొన్న గారెల్ని చాలా ఈజీగా, టేస్టీగా, కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం అయితే నాటు మొక్కజొన్నల్ని తీసుకోవాలి. ఇవి స్వీట్ కార్న్ కాదండి, నాటు రకం. ఇక్కడనైతే నేను 3 కంకులు ఒలుచుకుంటే నాకు ఇన్ని జొన్నలు అయితే వచ్చాయి. వీటన్నిటిని పూర్తిగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని ఏదన్నా ఒక కప్పు కొలతతో కొలుచుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా కొలుచుకోవడం వల్ల ఇంగ్రీడియంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా వేసి గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ మొక్కజొన్నలు బాగా ముదిరిపోయినా వాలిపోయినా కూడా వీటిని 2 నుంచి 3 గంటల వరకు వాటర్లో నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల అవి నార్మల్గా వస్తాయి, గారెల టేస్ట్ కూడా బాగుంటాయి. ఈ కప్పుతో అయితే నాకు 3 కప్పుల వరకు జొన్నలు అయితే అయ్యాయండి. ఇలా అయిన ఈ జొన్నలన్నింటినీ శుభ్రం చేసుకుని నేనైతే పక్కన పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూను ధనియాలు, దాంట్లోకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేడి నీళ్ళల్లో నానబెట్టిన 8 నుంచి 10 ఎండుమిరపకాయలని తీసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ ఎండుమిరపకాయలు నచ్చనట్టయితే పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. దీంట్లోకి 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని మిక్సీ మూత పెట్టుకొని కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, జస్ట్ ఇలా బరకగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బరకగా మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమంలోకి ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న మొక్కజొన్నల్ని కొద్ది కొద్దిగా వేస్తూ ఇందులో ఎలాంటి వాటరు వేయకుండా ఫైన్గా మిక్సీ చేసుకోండి. ఒకవేళ మొక్కజొన్నలు బాగా ముదిరిపోయి ఉంటే 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ చేస్తూ ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి. మిశ్రమం అనేది మనకి ఇలా గట్టిగా ఉండాలి. ఇలా రెడీ అయిపోయిన ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనము ఒక వెడల్పాటి పాత్ర తీసుకుని దాంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన మొక్కజొన్నలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోండి. ఇలా రెడీ అయిన ఈ మిశ్రమాన్ని అంతా కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి సన్నగా తరుక్కున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, దాంట్లోకి సన్నగా తరుక్కున్న 5 నుంచి 6 రెమ్మల కరివేపాకు, సన్నగా తరుక్కున్న గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే దీంట్లోకి మంచి కలర్ రావడం కోసం అయితే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేయండి. ఇలాగైతే గారెల కలర్ అయితే చాలా బాగా వస్తాయి. ఇవన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకోండి. దీంట్లో మనం ఎలాంటి వాటర్ వేయకూడదండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ లూజ్గా అయినట్టయితే కొద్దిగా బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ముద్దలా రావాలండి. పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత దీంట్లోకి టేస్ట్ చూసుకొని ఒకవేళ మీకు సాల్ట్ తక్కువ ఉన్నట్టయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా మనం చేతికి కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండల్లా తీసుకొని గ్యారెలు ఏ మాదిరిగా మనం చేతి మీద ప్రెస్ చేసుకుంటామో అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్యారెల్ని మనం మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియంగా వచ్చేలా చూసుకోండి. ఒకవేళ మీరు మందంగా చేసినట్టయితే భలే పొంగుతాయండి. మీరు ఒకవేళ క్రిస్పీగా నచ్చే వాళ్ళైతే పల్చగా చేసుకున్నట్టయితే క్రిస్పీగా బాగుంటాయి. ఇలా రెడీ చేసుకున్న గ్యారెల్ని మీడియం ఫ్లేమ్లో బాగా వేడెక్కిన ఆయిల్లోకి మీకు ఎంత డీప్ ఫ్రైకి సరిపడే గ్యారెలు పడితే అన్ని వేసుకోండి. ఇక్కడ నేనైతే 4 నుంచి 5 పట్టాయండి. ఇప్పుడు మంటని మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గ్యారెలు అనేవి ఆయిల్ మీద చక్కగా తేలిపోవాలి. ఇలా ఒకసారి బాగా తేలిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు గట్టిగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నట్టయితే 2 రోజుల వరకు కూడా ఇవి నిల్వ ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మంచిగా రంగు మారి ఇలా కలర్ చేంజ్ అయ్యి మనకు క్రిస్పీగా అయినట్టు తెలుస్తుంది కదా. అలా తెలిసినట్టయితే మనం దీన్ని ఇంకా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని టిష్యూ నాప్కిన్లో తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా సర్వ్ చేసుకున్న గ్యారెలు వేడివేడిగా తింటే అద్భుతంగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, చూస్తుంటే మీకు కూడా నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. సీజనల్గా వచ్చే మొక్కజొన్నలతో ఈసారి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ కర్రీస్తో అయితే అద్భుతంగా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.